హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఎనిమిదో తారీఖు పద పదో నెల అండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం అండి. టైం వచ్చేసి ఏడు గంటల పదిహేడు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని నెల్లూరు అయితే పంపుతున్నాను. కారు కొనుక్కున్న సార్ పేరు వచ్చేసి నబీషా గారు, నెల్లూరు కావలి వాసులండి. ఈ car Renault Duster R X Z top end variant, రెండు వేల పదిహేను కారు, ఫోర్ బై ఫోర్ అండి. అరవై ఆరు వేలు తిరిగిందండి. ఆ రెండు తాళాలు అయితే ఉన్నాయి. ఓనర్ ఒకటి మైనస్ అయింది, థర్డ్ ఓనర్ కార్ అండి. కాకపోతే నెంబర్ వన్ కండిషన్లో కార్ అయితే ఉంది. అలాగే ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఇక ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. నేను అమ్మే ప్రతి కారు కూడా పడతాయి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అంటే ఈ కారు ఫొటోసు డీటెయిల్స్ మన గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో పెడితే ఆ గ్రూప్లో నుంచి ఈ కారు అయితే సేల్ అయిపోయింది. నబీ నబీషా గారు గ్రూప్లో అయితే ఉన్నారు. కారు నచ్చి తీసుకోవటం అయితే జరిగింది. రెండు వేల పదిహేను కారు మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ కలుపుకొని నెల్లూరు డెలివరీ అయితే ఈ కారుని అయితే ఇస్తున్నానండి. ఈరోజు ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖు మన నరేందర్ అయినటువంటి డ్రైవర్కి ఈ కారు సంబంధించినటువంటి టూ కీస్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. కీసీ కూడా ఏదైనా ఎప్పుడైనా second hand second hand car అండి. ఏదన్నా మైనర్ చిన్న చితగా ఉంటాయి, అవి కూడా ఇక్కడ చేసి పంపిస్తున్నాను. ఈ కీలు కూడా బటన్స్ కూడా ఈ పగిలిపోతే ఈ రెండు కూడా ఈ క్యాప్స్ అనేది మార్పించడం జరిగింది. అలాగే రెడ్ కలర్ పెయింట్ అనేది, అలాగే జనరల్ చెకప్లు అన్నీ చేపించి పంపిస్తానండి. మన నరేందర్కి అయితే ఇస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి ఈరోజు కంటైనర్కి ఇస్తే ఈ నుంచి ఈ రోజు నుంచి ఈ రోజు ఎనిమిదో తారీఖు కాబట్టి ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు హై మన నెల్లూరు హైవే మీద ఉంటుంది. నబీషా గారు హైదరా మన నెల్లూరు హైవే మీదకి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవటం అయితే జరిగింది. ఎందుకంటే పొద్దుటాల నుంచి మాట్లా మాట్లాడి మాట్లాడి నాకు కూడా ఓపిక సరిపోతే ఫోన్లో మాట్లాడతాం, తర్వాత వీడియోలు తీయటం. ఓకే, thank you. చూడొచ్చండి కారు మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి నెల్లూరు నబీషా గారికి అయితే అమ్మటం జరిగిందండి. జనరల్ చెకప్లు అయిపోయాయి. ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కుంటే ఇంజన్ ఆయిల్ అనేది చేంజ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి అది కూడా అవసరం లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. చూడొచ్చు. అలాగే రెడ్ కలర్ వేయించాను అన్ని కార్ల మాదిరిగానే ఈ కారుకి కూడా. చూడొచ్చండి కారు. అయితే ఈ కారుకి ఫుల్ మ్యాటింగు, వెనకాల వెనకాల బంపరు, సారీ ఫుల్ మ్యాటింగ్ వేయించాను, వెనకాల బంపర్ వేయలేదు. Full matting, H D reverse camera, screen అయితే వేయించడం జరిగింది. అలాగే ఎల్ఈడి లైట్స్ అయితే వేయించడం జరిగిందండి. బాడీ కవర్ పంపిస్తున్నాను. పాతది కారుకు సంబంధించినటువంటి స్క్రీన్ ఏదైతే ఉందో అది స్క్రీన్ అయితే కారులోనే పంపిస్తున్నాను. ఫోర్ బై ఫోర్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టచ్ స్క్రీన్ ఉంటుంది. అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఎగవర్ గాడి మే జా. ఒకసారి ఎల్ఈడి లైట్స్ కూడా వేపించాను, అది కూడా చూడొచ్చు ఒకసారి మీరు. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి అమ్మానండి. రేపు దాదాపుగా నాలుగైదు కార్లు డెలివరీ ఉన్నాయి. టుక్సాన్ ఒకటి ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టాటా గాడి స్టార్ట్ కరో, లైట్లు బంద్ కరో. అరే గాడి కభీ భీ లైట్ బంద్ కరకే గాడి స్టార్ట్ కరో.
లైట్ దాలో అప్పటి టిప్పర్ కరో. ఓకే, ఎప్పుడైనా సరే మీరు కూడా లైట్స్ అనేది ఆన్ చేసి బండ్లు స్టార్ట్ చేయొద్దండి. ఏసీ ఆఫ్ చేసి లైట్లు ఏమన్నా ఉంటే ఆన్లో ఉంటే అవి బంద్ చేసి బండి స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా, లేకపోతే లైట్లు ఖరాబ్ అవుతాయి. పీచే వైబర్ దేకో అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. పీచేగా వైబర్ బంద్ కరో, నేను కపాస్ జావలే ఆప్. చూడొచ్చండి, స్క్రీన్ కూడా వేయించడం జరిగింది ఈ కారుకి. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా వేయించాను. ఓకే, గాడి నికాల్. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకైతే ఈ కారుని అయితే అమ్మటం జరిగిందండి. అన్నయ్య లైట్ ఫోక్సింగ్ మంచిగా ఉంటుందా ఉంటుందా అని అడిగారు. చూడొచ్చు, లైట్ ఫోక్సింగ్ కూడా మీకు కూడా చూపిస్తున్నాను. మీకు ఎవరికి వేయించినా ఇవే లైట్లు వేపిస్తానండి. మంచి ఫోక్సింగ్ అయితే ఉంటుంది. చూడొచ్చు, ఎదురున్న కార్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కనబడుతున్నారు లైట్ ఫోక్సింగ్కి. మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. రెనాల్ట్ Duster. రేపు ఇంకొక నాలుగు కార్లు దాకా అయితే డెలివ డెలివరీ అయితే ఉన్నాయండి. ఈరోజు చాలా సుడిపడ్డాను, వీడియోస్ తీసి ఫోన్లలో మాట్లాడి అటు తిరిగి ఇటు తిరిగి చాలా సుడిపడటం అయితే జరిగింది. నాకు కూడా ఓపిక లేదు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.